10,000 ఏళ్ల క్రితం వ్యవసాయాన్ని మనుషులు నెమ్మదిగా నేర్చుకోవడం మొదలు పెడితే 5,000 ఏళ్ల క్రితం భూమి మీద పూర్తి స్థాయిలో ఒక నాగరికత ఆవిర్భవించింది. ఆ నాగరికతనే హరప్పా నాగరికత. దీనికి చాలా పేర్లు కూడా ఉన్నాయి. అయితే దీని గురించి మనం ఎన్నో విషయాలు వినే ఉంటాం. కానీ ఆ నాగరికతలో ఉపయోగించిన రాతపూర్వక లిపి గురించి మనం ఎక్కువగా విని ఉండం. ఎందుకంటే దాదాపు అన్ని నాగరికతల్లో ఉన్న లిపిని చరిత్రకారులు డీకోడ్ చేశారు. కానీ ఈ ఒక్క హరప్పా నాగరికత లిపిని మాత్రం ఇప్పటి వరకు ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. అయితే దీని వెనుక కొన్ని కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి. అంటే ఇది ద్రవిడ భాషలకు సంబంధించిందా, లేదా సంస్కృతం అండ్ ఇండో ఆర్యన్ భాషలకు మూలమా, లేక పూర్తిగా భిన్నమైన భాషకు చెందిందా అనే ఎన్నో అనుమానాలు ఈ భాష చుట్టూ తిరుగుతున్నాయి. వాటి గురించి ఇప్పటి వరకు మీరు వినని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హరప్పా లిపి గురించి మాట్లాడే ముందు హరప్పా నాగరికతలో ఉండే కొన్ని కీలకమైన విషయాలు తెలుసుకోవాలి. హరప్పా నాగరికత లేదా సింధు నాగరికత 2600 BCE నుండి 1900 BCE వరకు ప్రజెంట్ పాకిస్తాన్లోని సింధు ప్రాంతం నుండి పంజాబ్, హర్యానా, గుజరాత్ వరకు వ్యాపించి ఉండేది. హరప్పా, mohenzodaro, డోలావీరా, lothal వంటి నగరాలు ఈ నాగరికతలో ముఖ్యమైన పట్టణాలుగా చెప్పుకోవచ్చు. ఈ నాగరికతలో వెల్ ప్లాన్డ్ సిటీతో పాటు డ్రైనేజీ వ్యవస్థ, ట్రేడింగ్ మరియు కళలతో అద్భుతంగా ఉండేది. కానీ ఈ నాగరికతలో అత్యంత ఆసక్తికరమైన రహస్యమైన అంశం దాని లిపి. ఈ లిపి ముద్రలు, బిళ్ళలు, సీల్స్ మరియు సెరామిక్ వస్తువులపై కనిపిస్తుంది. కానీ దీని అర్థం ఇప్పటికీ ఒక రహస్యం. అయితే దీని గురించి కొంతమంది చేసిన పరిశోధనల ప్రకారం హరప్పా లిపిలో సుమారు 400 నుండి 600 విభిన్న చిహ్నాలున్నాయి. ఇందులో రెండు రకాలు. ఒకటి pictographic, అంటే ఆ కాలంలో మనుషులు వాళ్ళు చూసిన వస్తువులను కానీ జంతువులను కానీ ఇలా గీసి చూపించేవారు. ఇంకొకటి logographic, అంటే వాళ్ళు గీసుకున్న జంతువుల symbols నే రాతపూర్వకంగా అక్షరాలుగా మారిపోవడం. ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టు ఈజిప్షియన్లు మొదట్లో చేపను, కొంగను, గొడ్డలిని ఇలా pictographic పద్ధతిలో గీసుకున్నారు. ఆ తర్వాత అదే symbols అనేవి నెమ్మదిగా ఇలా అక్షరాలుగా మారిపోయాయి. అండ్ చైనా నాగరికతలో కూడా గొడ్డలిని, బాణాన్ని, చేపను ఇలా symbols గా గీసుకొని నెమ్మదిగా వాటిని అక్షరాలుగా మార్చుకున్నారు. అయితే ఇలా మారడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. కానీ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న mesopotamia నాగరికత స్క్రిప్ట్ కానీ, ఈజిప్ట్ స్క్రిప్ట్ కానీ, చైనా నాగరికత స్క్రిప్ట్ కానీ ఒకే విధంగా డెవలప్ అయింది. అంటే ముందుగా symbols గీసుకొని తర్వాత అక్షరాలుగా మార్చుకున్నారు. అయితే ఆ కాలంలో ఈ మూడు సివిలైజేషన్స్ కి పరిచయం లేదు. అంటే ఈజిప్షియన్లకు చైనా వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, చైనా వాళ్ళకి mesopotamia వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు. అయినా సరే ఒకే విధంగా లిపి డెవలప్ అవడం అనేది మిస్టరీగా అనిపిస్తుంది. కానీ ఈజిప్షియన్లకు mesopotamia వాళ్ళకి మధ్య సంబంధం ఉండేది. ఎందుకంటే mesopotamia నాగరికత పుట్టిన తర్వాతే ఈజిప్షియన్ నాగరికత పుట్టింది. అయినా సరే రెండింటికి వేరు వేరు స్క్రిప్ట్స్ ఉన్నాయి. వాళ్ళ మధ్య లాంగ్వేజ్ అనేది ఒక తరం నుండి ఇంకొక తరానికి వెళ్ళలేదు. ఎందుకంటే అవి రెండు డిఫరెంట్ సివిలైజేషన్స్ కాబట్టి. అయినా సరే ఈ రెండు ప్రాంతాలకి పెద్దగా దూరం లేదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉండి ఉండొచ్చు. అయితే ఈ సివిలైజేషన్లో ఉన్న లిపిని చరిత్రకారులు అర్థం చేసుకున్నారు, కానీ హరప్పా లిపిని మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. దానికి కారణాలేంటో చూద్దాం. ఈ లిపి సాధారణంగా కుడి నుండి ఎడమకు రాయబడిందని భావిస్తారు. కొన్ని సందర్భాల్లో ఎడమ నుండి కుడి కూడా కనిపిస్తుంది. అయితే ఈ చిహ్నాలనేవి ముద్రలు అంటే సీల్స్ మీద, అలాగే బిల్లలు అండ్ ఆర్నమెంట్స్ మీద, అలాగే గృహోపకరణాలు అంటే కుండలు, మట్టి పాత్రల మీద కనిపించాయి. కాబట్టి వీటిని ట్రేడింగ్ కోసం కానీ లేదా పూజలు చేయడం లాంటి ధార్మిక ఉద్దేశాల కోసం ఉపయోగించినట్టు అనుమానిస్తున్నారు. హరప్పా లిపిలో రాతలు చాలా చిన్నవి, సగటున 5 నుండి 6 చిహ్నాలతో ఉంటాయి. ఇప్పటి వరకు కనుగొనబడిన అత్యంత పొడవైన రాతలో కూడా 26 చిహ్నాలు మాత్రమే ఉన్నాయి. హరప్పా లిపి రాతలు చాలా చిన్నవి కావడం వల్ల వాటి అర్థాన్ని గుర్తించడం కష్టంగా మారిపోయింది. ఎగ్జాంపుల్కి మిగతా పురాతన లిపులు అంటే ఈజిప్షియన్ హైరోగ్లిఫ్ని డీకోడ్ చేయడానికి రొజెట్టా స్టోన్ అనే ఒక పురాతన రాతి శిలాశాసనం హెల్ప్ అయింది. నిజానికి దీని వెనుక ఒక స్టోరీ ఉంది, దాని గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. అయితే హరప్పా లిపికి అలాంటివి దొరకలేదు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు అంటే ఐరావతం మహాదేవన్ గారు కానీ లేదా అస్కో పర్పోసా లాంటి ఎపిగ్రాఫిస్టులు హరప్పా లిపి ద్రావిడ భాషలకు అంటే తమిళం, తెలుగు, కన్నడ లాంటి మన భాషలకు సంబంధించిందని వాదిస్తున్నారు. ఈ సిద్ధాంతం ప్రకారం హరప్పా నాగరికతలో నివసించింది దక్షిణ భారతదేశంలోని ద్రావిడ ప్రజలే అని అండ్ ఈ లిపి వారి భాషనే సూచిస్తుంది అని వాళ్ళు చేసిన పరిశోధనల ప్రకారం తెలుసుకున్నారు. అంతేకాదు హరప్పా లిపి చిహ్నాలు కొన్ని ద్రవిడ భాషల్లోని శబ్దాలతో మ్యాచ్ అవుతుంది అని కొన్ని రీసెర్చ్ల ప్రకారం తెలుస్తుంది. అండ్ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే దక్షిణ భారతదేశంలోని ద్రావిడ సంస్కృతులతో హరప్పా నాగరికతకు వాణిజ్య సంబంధాలున్నాయని తవ్వకాల్లో బయటపడ్డాయి. అంతేకాదు ఒకప్పటి హరప్పా ప్రజలే ఈనాటి సౌత్ ఇండియన్ ప్రజలు అని, అందులోనూ ముఖ్యంగా హరప్పా ప్రజలు ముందుగా తమిళనాడుకు వచ్చి సెటిల్ అయినట్టు ఈ సిద్ధాంతం చెప్తుంది. అందుకే తమిళనాడు సీఎం హరప్పా లిపిని డీకోడ్ చేసిన వాళ్ళకి $1 మిలియన్ ప్రైజ్ మనీ ఇస్తామని ప్రకటించాడు. అంటే దేశంలో తమిళ సంస్కృతి అన్నిటికంటే పురాతనమైనదని నిరూపించుకోవడానికి ఈ హరప్పా లిపి అనేది ఒక టైమ్ లైన్ బ్రిడ్జ్ లా మారబోతుంది అనేది తమిళుల క్యూరియాసిటీ. కానీ ఇంకొంతమంది చరిత్రకారులు ఎగ్జాంపుల్కి బీబీ లాల్ వంటి పురావస్తు శాస్త్రవేత్తలు హరప్పా లిపి అనేది ఇండో ఆర్యన్ లిపికి చెందిందని వాదిస్తాడు. అంటే హిందీ సంస్కృతానికి సంబంధం ఉంది అని చెప్తాడు. ఎందుకంటే rugvedam లో వర్ణించిన సంస్కృతితో హరప్పా నాగరికతకు సంబంధం ఉందని ఈయన వాదన. ఎగ్జాంపుల్కి హరప్పా సీల్స్లో కొన్ని చిహ్నాలు అంటే స్వస్తిక్ గుర్తు కానీ చక్రం గుర్తు కానీ rugvedam లోని చిహ్నాలతో పోలిక ఉంది అని, అంతేకాకుండా హరప్పా నాగరికత అంతమయ్యాకే ఇండో ఆర్యన్ సంస్కృతి ఆవిర్భవించిందని కూడా భావిస్తాడు. అయితే ఈ రెండిటికి మధ్య aryan invasion theory ముందుకొస్తుంది. అంటే హరప్పా నాగరికత ప్రజలు సౌత్ ఇండియాకి పూర్తిగా వలస వచ్చేస్తే ఇరాన్ మరియు యురేషియా అంటే యూరప్ అండ్ రష్యా ప్రాంతం నుండి కొంతమంది నిప్పును ఇంద్రుణ్ణి దేవుడిగా పూజించే వాళ్ళు ఇక్కడికి వలస వచ్చారు అని చెప్తుంది. అయితే ఇందులో కూడా రెండు డిబేట్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఇరాన్ అండ్ యురేషియా నుండి గుర్రాల మీద వచ్చి దండయాత్ర చేశారు అని ద్రవిడులు అంటారు. కానీ DNA research ప్రకారం కానీ స్వామి వివేకానంద లాంటి వాళ్ళు ఆర్యులు ఇక్కడికి కట్టుబట్టలతో వలస వచ్చారు అని చెప్తారు. అండ్ ఇరాన్, యురేషియా ఒకప్పుడు భారతదేశమే కాబట్టి అందరూ భారతీయులే అనే మాట కూడా అన్నారు. సో అది వేరే టాపిక్. అయితే harappa లిపి అనేది అసలు ఒక భాషకు సంబంధించిన లిపే కాదు అని స్టీవ్ ఫార్మర్ లాంటి పరిశోధకులు వాదిస్తారు. అంటే హరప్పా చిహ్నాలు లిపి కాదని, కేవలం వాణిజ్యం చేసుకోవడానికి వాళ్ళ మధ్య ఏర్పరచుకున్న గుర్తులు, లేదంటే కుటుంబ గుర్తులు. అంటే ఆ కాలంలో ఉన్నత వర్గాల ప్రజలతో పాటు సామాన్య ప్రజలు ఉండేవారు, లేదా పూజల కోసం దేవుళ్ళ కోసం ఉపయోగించే చిహ్నాలు మాత్రమే తప్ప అందరూ మాట్లాడుకునే సాధారణమైన భాష కాదు అని చెప్తాడు. ఎందుకంటే ఈ harappa లిపి అనేది ఎక్కడా కూడా రిపీట్ అవ్వడం లేదు. అంటే మన తెలుగులో 56 అక్షరాలు ఉంటాయి కాబట్టి మనం ఎంత పెద్ద స్టోరీ రాసినా సరే 56 అక్షరాలని రిపీటెడ్గా రాసుకుంటాం. ఎందుకంటే ఆ 56 అక్షరాలతోనే మనం ఒక అర్థాన్ని క్రియేట్ చేసుకుంటాం కాబట్టి. కానీ హరప్పా లిపిలో అలా రిపీటెడ్గా అక్షరాలు అనేవి రావడం లేదు. ఇన్ఫ్యాక్ట్ హరప్పా లిపిలో 400 కంటే ఎక్కువ symbols ఉన్నాయి కాబట్టి ఒక లిపికి ఉండే లక్షణాలు అవి కాదు అని అంటాడు. కొన్ని symbols కింద ఇలాంటి ఏదో ఒక యానిమల్స్కి సంబంధించిన చిత్రాలు ఎక్కువగా ఉంటాయి. అయితే mesopotamia నాగరికతలో కూడా హరప్పా లిపికి సంబంధించిన ఆధారాలు లభించాయి. కానీ వాళ్ళు మాట్లాడే భాషను రాయడానికి ఈ హరప్పా లిపిని ఉపయోగించినట్టు ఆధారాలు బయటపడ్డాయి. అయితే మనకు mesopotamia నాగరికత భాష తెలుసు, కానీ మన harappa లిపి గురించి తెలియదు. కాబట్టి mesopotamia వాళ్ళు ఏం రాశారో కూడా అర్థం చేసుకోలేము. అంటే మన తెలుగు భాషను హరప్పా లిపిలో రాస్తే తెలుగు తెలిసిన వాళ్ళకు కూడా అర్థం కాదు కదా. సో అలా అన్నమాట. అయితే ఈ మధ్య కొంతమంది పరిశోధకులు హరప్పా లిపిని డీకోడ్ చేయడానికి కృషి చేస్తున్నారు, ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా అఫీషియల్గా నిరూపించలేకపోయారు. ప్రజెంట్ ఉన్న ఆధునిక టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు కంప్యూటర్ ఆల్గరిథమ్స్ని ఉపయోగించి హరప్పా లిపిని డీకోడ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. harappa లిపి కేవలం ఒక రహస్యం కాదు, ఇది మన చరిత్ర మరియు సంస్కృతి గురించి చాలా చెప్పగలదు. harappa లిపి భారతీయ సంస్కృతి యొక్క పురాతన మూలాలను అర్థం చేసుకోవడానికి ఒక కీలకమైన సాధనం. ఇది డీకోడ్ చేయబడితే హరప్పా నాగరికత యొక్క సామాజిక, ఆర్థిక, ధార్మిక జీవన విధానాలను తెలుసుకోవచ్చు. harappa లిపి భారతీయ భాషల అంటే ద్రావిడ, ఇండో ఆర్యన్ మూలాలను అర్థం చేసుకోవడానికి సహాయపడవచ్చు. harappa లిపి గురించి తెలిస్తే భారతీయ చరిత్రలో ఎవరు జాతీయవాదులో తెలుస్తుంది. సౌత్ ఇండియన్స్కి ద్రవిడ గుర్తింపు పెరుగుతుంది మరియు సాంస్కృతిక వారసత్వం గురించి ఆలోచింపజేస్తాయి. హరప్పా నాగరికత లిపి భారతీయ చరిత్రలో ఒక రహస్యమైన వివాదాస్పద అధ్యాయం. ఈ చిహ్నాలు కేవలం రాతలు కాదు, అవి మన పూర్వీకుల సంస్కృతి, భాష మరియు జీవన విధానాన్ని సూచిస్తాయి. కానీ ఈ లిపి ఇంకా డీకోడ్ చేయబడకపోవడం మనకు ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. harappa లిపి నిజంగా ద్రావిడ లేదా ఇండో ఆర్యన్ భాషలకు మూలమా, లేక ఇది కేవలం వాణిజ్య గుర్తుల సమాహారమా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని చారిత్రక రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. And thanks for watching. Next వీడియోలో కలుద్దాం.